రాష్ట్రంలో 1,82,162 కోట్ల రూపాయల పెట్టుబడులతో మరో 9 ప్రాజెక్టుల ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదముద్ర వేశారు. వీటి ద్వారా 2,63,411 మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద ఎత్తున వస్తున్న సంస్థలకు భూకేటాయింపులు చేయడంతో పాటు మౌలిక వసతులను శరవేగంగా కల్పించాలని సీఎం ఆదేశించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన state investors promotion board SIPB సమావేశంలో రాష్ట్రంలో వివిధ సంస్థలు ఏర్పాటు చేసే ప్రాజెక్టులకు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. వీటిలో Bharat Petroleum Corporation Limited BPCL Nellore జిల్లా రామయ్యపట్నంలో 6,000 ఎకరాల్లో 96,862 కోట్ల పెట్టుబడితో భారీ రిఫైనరీ ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా 2,400 మందికి ఉపాధి కలగనుంది. మొత్తం 9 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో 5 బ్లాకుల్లో రానున్న ఈ ప్రాజెక్టులో township, learning centre, refinery, petrochemicals units, crude oil terminal, green H2, administration బ్లాకులు నిర్మిస్తారు. వచ్చే 20 ఏళ్లలో ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి 88,747 కోట్ల రూపాయల ఆదాయం రానుందని అధికారులు తెలిపారు. 2029లోగా మొత్తం ప్రాజెక్టు పూర్తయ్యేలా చూడాలని అధికారులకు సీఎం నిర్దేశించారు. విశాఖపట్నంలోని మిలీనియం టవర్స్లో 2,08,280 చదరపు అడుగుల విస్తీర్ణంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS 80 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. దీంతో 2,000 మందికి ఉద్యోగాలు రానున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ ఇండియా లిమిటెడ్ 70.71 ఎకరాల్లో 3 దశల్లో వచ్చే 6 ఏళ్లలో పూర్తయ్యేలా ఎలక్ట్రిక్ 3 వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ ప్యాక్ల గ్రీన్ ప్రాజెక్టు ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం ఈ సంస్థ 1,046 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. 2,381 మందికి ఉపాధి లభించనుంది. అనకాపల్లి జిల్లా రాంబిల్లిలోని 106 ఎకరాల్లో 1,174 కోట్ల రూపాయలతో 1,500 మందికి ఉపాధి కలిగేలా Balaji Action Buildwell Private Limited సంస్థ MDF లేదా vertical board plant manufacturing unit నెలకొల్పనుంది. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన క్లీన్ ఎనర్జీ పాలసీతో పలు సంస్థలు భారీ పెట్టుబడులతో రాష్ట్రానికి వస్తున్నాయి. కొత్తగా 5 సంస్థలు 83,000 కోట్ల పెట్టుబడితో వివిధ ప్రాజెక్టులను రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నాయి. దీంతో కేవలం క్లీన్ ఎనర్జీ రంగంలోనే 2.5 లక్షల మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. AM Green Ammonia Private Limited కాకినాడలో 592 ఎకరాల్లో 1 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత అమ్మోనియా మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తోంది. 12,000 కోట్ల రూపాయల పెట్టుబడితో 2,600 మందికి ఉపాధి కలుగుతుంది. కాకినాడలో John Cockerill Greenko Hydrogen Solutions Private Limited 40 ఎకరాల్లో 2 గిగావాట్ల సామర్థ్యం కలిగిన ఎలక్ట్రోలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను 2,000 కోట్లతో స్థాపించనుంది. దీంతో 500 మందికి ఉపాధి కలుగుతుంది.
400 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టును Tata Power Renewable Energy Limited Kurnool జిల్లాలోని హోసూరు, పెద్దహుల్తిలో 1500 ఎకరాల్లో ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం 2000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. 1380 మందికి ఉపాధి కలుగుతుంది. వైఎస్సార్ జిల్లాలోని మైలవరం, కొండాపురం, అలాగే నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్లలో మొత్తం 1080 ఎకరాలలో 119 మెగావాట్ల విండ్ పవర్, 130 మెగావాట్ల solar hybrid, battery energy storage ప్లాంట్ల ఏర్పాటుకు Clean Renewable Energy Hybrid 3 Private Limited 2000 కోట్ల పెట్టుబడులు పెడుతోంది. 650 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రానున్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ రాష్ట్రంలో తాజాగా 65,000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. రాష్ట్రమంతటా 5 లక్షల ఎకరాల్లో 2.5 లక్షల మందికి ఉపాధి కలిగేలా 11,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు మొత్తం 2028 కల్లా పూర్తి కానుంది. దీని ద్వారా రాష్ట్రానికి 4,095 కోట్ల ఆదాయం రానుంది. ఒప్పందం ప్రకారం నిర్దిష్ట సమయంలోనే ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడాలని తేల్చి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి ఇస్తున్న రాయితీలు, ప్రోత్సాహకాల ద్వారా మరింతగా పెట్టుబడులను ఆకర్షించాలని సీఎం స్పష్టం చేశారు. నవంబర్ 19న జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం తెలిపిన వివిధ ప్రాజెక్టుల పురోగతి గురించి ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు.